ఇవ్విధంబున వామనుండయి హరి బలి నడిగి మహిన్ పరిగ్రహించి తనకు అగ్రజుండగు అమరేంద్రునకున్ త్రిదివంబు సదయుండయి వసంగే అత్తరి దక్ష భృగు ప్రముఖ ప్రజాపతులును భవుండును కుమారుండును దేవర్షి పిత్రగణంబులను రాజులను తానును కూడికొని చతురాననుండు కశ్యపునకు అదితికి సంతోషంబుగా లోకంబులకు లోకపాలురకు వామనుండు వల్లభుండని నియమించి అంత ధర్మంబునకు యశంబునకు లక్ష్మికి శుభంబులకు దేవతలకు వేదంబులకు స్వర్గాపవర్గంబులకు ఉపేంద్రుండు ప్రధానుండని సంకల్పించే ఆ సమయంబున. ఈ విధంగా హరి వామనావతారాన్ని ఎత్తి బలిచక్రవర్తి నుండి భూమిని పరిగ్రహించి తనకు అన్నగారైన ఇంద్రునకు స్వర్గాన్ని దయతో ఇచ్చాడు. ఆ సమయంలో దక్షుడు, భృగువు మొదలైన ప్రజాపతులు, శివుడు, కుమారస్వామి, దేవర్షి పితృగణంబులు, రాజులు ఉండగా బ్రహ్మదేవుడు కశ్యపునకు అదితికి సంతోషం కలిగేటట్లుగా సమస్త లోకాలకు లోకపాలురకు వామనుడు ప్రభు అని నియమించాడు. అంతేకాకుండా ధర్మానికి, కీర్తికి, లక్ష్మికి, శుభములకు, దేవతలకు, వేదములకు, స్వర్గానికి, మోక్షానికి వామనుడే ప్రధానుడు అని నిర్ణయం చేశాడు. అటు తరువాత బ్రహ్మదేవుడు దిక్పాలకులు దేవేంద్రునితో కలిసి ఎంతో ఆదరంతో వామనుణ్ణి విమానంపై కూర్చోబెట్టుకుని అమరావతికి తీసుకుని వెళ్ళాడు. కడుపు బదరగాగ కొడుకుల కనుకంటే తల్లికొకడే చాలు బలిదుండు, త్రిదశగణము కన్న అదితి కానుపు తీర్చి చిన్ని మేటి బడుగు కన్నయట్లు. దేవతా సమూహాన్ని కన్న అదితి చిట్ట చివర తన అదృష్టం పండేటట్లుగా వామనుణ్ణి కన్నది. ఎందరో కొడుకులను కలిగి ఉండటం కన్నా ఉత్తముడైన వాడు ఒక్కడున్నా చాలు కదా. ఈ విధంగా చెప్పిన తరువాత శుకుడు ఈ విధంగా అన్నాడు. త్రివిక్రమావతారుడైన వామనుడి గొప్ప గుణాలను పూర్తిగా తెలుసుకోవడం కానీ లెక్కించడం కానీ ఎవరికీ సాధ్యం కాదు. భూమిలోని ధూళి కణాలను లెక్కపెట్టగలిగిన వాడికైనా ఇది సాధ్యం కాదు. ఇంకా వేరే వారి సంగతి చెప్పేదేముంది? వామనావతార కథ ఫలశ్రుతి. అద్భుత వర్తనుడగు హరి సద్భావితమైన విమల చరితము వినువాడు ఉద్భట విక్రముడై తుదినుద్భాసిత లీలన్ పొందున్ ఉత్తమగతులన్. అద్భుతమైన లీలతో ఉన్న హరి యొక్క ఈ విమలమైన చరిత్రను విన్నవాడు అద్భుతమైన పరాక్రమం కలవాడై చిట్ట చివరన ఉత్తమగతులను పొందుతాడు. తగిలి మానుష పైతృక దైవ కర్మ వేళలందు త్రివిక్రమ విక్రమంబులెక్కడెక్కడ కీర్తింతురు, ఎవరేని పొందుదురు నిత్య సౌఖ్యంబు భువరేంద్ర.
మరియు శుకుడు ఈ విధంగా అంటున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, మానుష పైతృక దైవ సంబంధమైన పుణ్యకార్యాలను చేసేటప్పుడు ఈ త్రివిక్రమ విక్రమాన్ని ఎవరైతే కీర్తిస్తారో, కీర్తించిన వారు విన్నవారు కూడా నిత్య సౌఖ్యాన్ని పొందుతారు. పోతనామాత్య విరచిత శ్రీమద్ మహాభాగవతము అష్టమ స్కందంలోని వామన చరిత్ర కథ సంపూర్ణము. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. స్వస్తి.